ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ప్రకృతి సిద్ధంగా జరిగినటువంటి ఒక అద్భుత దృశ్యాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఇది ఎక్కడో కాదు, కుంభమేళాలో ప్రయాగ్రాజ్ వద్ద జరిగిందండి. ఉన్నట్టుండి ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. ఈ నాగసాధువులు, శివసాధువులు, అఘోరాలు అందరూ కూడా వేలాదిగా తరలి వచ్చారండి. వీళ్ళు ఏ ట్రైన్ నుంచి దిగి వచ్చారో, ఎలా వచ్చారో తెలియదు, కానీ సడన్గా వచ్చారు, సడన్గానే మాయమైపోయారు. ఆ చూసారా శివుడు చేసినటువంటి గమ్మత్తు. వీళ్ళు శివనామస్మరణ జపిస్తూ ఉన్నారు. హర హర శంభో శంకర అంటూ కొంతమంది ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ నినాదాలు చేసుకుంటూ స్వామిని తలుచుకుంటూ గంగా నదిలో పుణ్యస్నానం ఆచరించడానికి వెళ్తూ ఉన్నారు. చూశారు కదా, వీళ్ళు ఇంతమంది అసలు ఏ టైంలో వచ్చారండి? ఏ టైంలోనూ రారు, ఏ రూపంలోనూ రారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ చేయాలి అన్నా ఆ శివయ్యనే నమ్ముకుని శివయ్య మీదే భారం వేసి నడుస్తూ ఉంటారనమాట ఈ అఘోరాలందరూ కూడా. చూశారు కదా, ఇది ప్రయాగ్లో కుంభమేళాలో జరిగినటువంటి ఇదండి. ఇది కుంభమేళా వద్ద అసలు చాలా చక్కగా వీళ్ళందరూ కూడా వచ్చారండి. చూశారు కదా ఎంత చక్కగా వెళ్తూ ఉన్నారు. అందరూ కూడా శివనామస్మరణతో మారుమోగిపోయిందండి గంగానది పుష్కర తీరం. చూశారు కదా మహాకుంభమేళా యొక్క ప్రత్యేకత ఇదే, ఇక్కడి ఘనత.